People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీఎం చంద్రబాబు మాస్టర్ ప్లాన్, ఆ నాలుగు నగరాలు కలిపి మెగా సిటీ. ఏపీ రైతులు ఒక్కొక్కరి అకౌంట్లో 20,000 రూపాయలు. అన్నదాత సుఖీభవ పథకంపై మరో కీలక ప్రకటన. కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులేషన్ చెల్లదు. తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు. మహాసంగ్రామంలో అందరి దృష్టి ఆ ఐదు నియోజకవర్గాలపైనే. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దాలని భావిస్తున్న టీడీపీ కూటమి సర్కార్ ఆ దిశగా కీలక అడుగులు వేస్తోంది. అమరావతి నిర్మాణం కోసం కేంద్రం నుంచి 15,000 కోట్ల రూపాయల సాయం సాధించుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజధాని నిర్మాణ పనులలో వేగం పెంచింది. త్వరలోనే రాజధాని నిర్మాణ పనుల కోసం టెండర్లు పిలవనున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి నిర్మాణంలో మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. నాలుగు ప్రధాన నగరాలను కలిపి మెగా సిటీగా తీర్చిదిద్దాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా విజయవాడ, గుంటూరు, మంగళగిరి, అమరావతిని కలిపి మెగా సిటీగా అభివృద్ధి చేయాలని ప్లాన్ చేస్తోంది. వచ్చే పాతికేళ్లలో ఈ నగరాలను అనుసంధానం చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే రియల్ ఎస్టేట్ కీలకమని సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అనుకున్నట్లుగా మెగా సిటీ ఏర్పడితే ఆ ప్రాంతంలో భూముల ధరలకు రెక్కలు రానున్నాయి. ఇప్పటికే గుంటూరు, విజయవాడ మధ్య భూములకు భారీగా డిమాండ్ ఉంది. ఈ ప్రాంతంలో భూముల రేట్లు చుక్కలను అంటుతున్నాయి. వీటికి మంగళగిరి, అమరావతిని కూడా అనుసంధానిస్తే రియల్ ఎస్టేట్ రంగం మరింత దూసుకుపోతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అలాగే మెగాసిటీ నిర్మాణం దిశగా అడుగులు వేస్తే మరిన్ని ప్రాజెక్టులు ఏపీకి వచ్చే అవకాశం ఉన్నాయి. ఇప్పటికే అమరావతి outer ring road, Amaravati railway line ప్రాజెక్టుకు కూడా కేంద్రం ఆమోదం తెలిపిన సంగతి తెలిసిందే. దీంతో అనుసంధానం కూడా మరింత ఈజీ కానుంది. అయితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్లే ప్రాంతంలోనూ భూములకు డిమాండ్ రానుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు అందిస్తామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ 20,000 రూపాయలు అందజేస్తామని, ఇందులో పీఎం కిసాన్ 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 రూపాయలు కలిపి ఇస్తామని చెప్పారు. 41.4 లక్షల మంది రైతులకు ఈ పథకం అందిస్తామని, ఇందులో ఇప్పటికే బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలు కేటాయించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పేరుతో చెప్పింది ఒకటి, చేసింది మరొకటి అన్నారు అచ్చెన్నాయుడు. 2019 ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతులకు 12,500 రూపాయలు ఇస్తామని చెప్పారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చిన 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 7,500 రూపాయలు కలిపి 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చారన్నారు. తాము మాత్రం అలా కాకుండా కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000 రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం మరో 16,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్రంలో రైతులకు ఒక్క అన్నదాత సుఖీభవ పథకం కింద అమలు చేస్తే సరిపోదన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. గత 5 ఏళ్లు అన్నదాతలకు రైతు భరోసా తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ధ్వజమెత్తారు. రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్, భూసార పరీక్షలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు. రైతులకు 20,000 రూపాయలతో పాటుగా వ్యవసాయ క్షేత్రంలో యాంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology అమలు వంటి ఎన్నో మార్పులు తీసుకొచ్చామన్నారు. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ చెల్లదంటూ ఊహించని షాక్ ఇచ్చింది. అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 16ను కొట్టివేస్తూ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించేందుకు కేసీఆర్ సర్కారు జీవో 16ను తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ జీవో ద్వారా సుమారు 8,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులను బీఆర్ఎస్ ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చేసింది. అందులోనే విద్య, వైద్య శాఖల్లో ఎక్కువ మంది కాంట్రాక్టు ఉద్యోగులను ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. అయితే ప్రభుత్వం తెచ్చిన జీవో 16ను తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకించింది.
రాష్ట్రంలోని నిరుద్యోగుల పాలిట శాపంగా మారిందని, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేసి తమకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని మండిపడింది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైన చర్య అని ఆరోపిస్తూ జీవో 16ను సవాలు చేస్తూ తెలంగాణ నిరుద్యోగ జేఏసీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారించిన ఉన్నత న్యాయస్థానం జీవో 16 పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని తాజాగా తీర్పు వెలువరించింది. అయితే జీవో 16పై హైకోర్టు ఇచ్చిన తీర్పుతో రెగ్యులరైజేషన్ అయిన కాంట్రాక్టు ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. రెగ్యులరైజ్ అయి ఆనందంగా ఉన్న సమయంలో తమ నియామకాలు చెల్లవని హైకోర్టు చెప్పడంతో ప్రస్తుతం వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు ఎప్పటికైనా తమ ఉద్యోగం రెగ్యులరైజ్ అవుతుందనే నమ్మకం పెట్టుకున్న ఉద్యోగుల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. హైకోర్టు తీర్పుతో ఇప్పటికే రెగ్యులరైజ్ అయిన ఉద్యోగులను అలాగే కంటిన్యూ చేస్తారా, వారిని మళ్లీ కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే పరిగణిస్తారా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైనా నిర్ణయం తీసుకుంటుందా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఒక మినీ సంగ్రామాన్ని తలపించనుంది. ఆరు ప్రధాన పార్టీలు, ఆ పార్టీలకు చెందిన రాష్ట్ర, కేంద్ర అగ్రనేతల హోరాహోరీల ప్రచారం ముగిసి 288 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నవంబర్ 20న పోలింగ్ జరగనుంది. అధికార మహాయుతి కూటమి, విపక్ష మహావికాస్ అఘాడీ మధ్య పోటీ నువ్వా నేనా అనే రీతిలో ఉండనుందనే అంచనాల మధ్య ప్రధానంగా ఐదు నియోజకవర్గాలపైనే అందరి దృష్టి నెలకొంది. ఇక్కడి పోటీ మహాసంగ్రామాన్ని తలపించనుందని చెబుతున్న ఆ నియోజకవర్గాలపై ఓ ఫోకస్. వర్లీ ఈ నియోజకవర్గంలో ప్రముఖ పోటీ నెలకొంది. ఏక్నాథ్ షిండే సారథ్యంలోని శివసేన అభ్యర్థిగా మిలింద్ దేవరా పోటీ చేస్తుండగా, ఉద్ధవ్ ఠాకరే శివసేన తరపున ఆయన కుమారుడు ఆదిత్య ఠాకరే బరిలో ఉన్నారు. మహారాష్ట్ర నవనిర్మాత సేన నేత సందీప్ దేశ్పాండే సైతం తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. సౌత్ ముంబై మాజీ ఎంపీ అయిన మిలింద్ దేవరా అర్బన్ మిడిల్ క్లాస్ ఓటర్లపైన ప్రధాన దృష్టి సారించారు. బారామతి పవర్ ఫ్యామిలీ మధ్య పోటీకి ఈ ఏడాది బారామతి మరోసారి కేంద్ర స్థానం నిలుస్తోంది. లోక్సభ ఎన్నికల్లోనూ ఇక్కడ ఫ్యామిలీ బ్యాటిల్ నడిచింది. ఈసారి ఎన్నికల్లో శరద్ పవార్ మేనల్లుడు యుగేంద్ర పవార్ ఉప ముఖ్యమంత్రిగా అజిత్ పవార్ను సవాల్ చేస్తున్నారు. ఎన్పీపీ అభ్యర్థిగా అజిత్ పవార్ బరిలో ఉండగా, ఎన్సీపీ అభ్యర్థిగా యుగేంద్ర పవార్ పోటీలో ఉన్నాడు. వాండ్రే తూర్పు నియోజకవర్గంలోనూ జిషన్ సిద్దిక్, వరుణ్ సర్దేశాయ్ మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ప్రజా సమస్యలపై చురుకుగా స్పందించడం, సోషల్ మీడియాలో ప్రజలతో మంచి సంబంధాలు కొనసాగించడంలో సిద్దికీకి పేరుంది.
ఆయనకు యువ ఓటర్లు, ముస్లింల మద్దతు ఉంది. ఆయన తండ్రి మహారాష్ట్ర మాజీ మంత్రి బాబా సిద్దికీ ఇటీవల దుండగులు కాల్పుల్లో ఆయన మరణించడంతో ఆయనకు సానుభూతి ఓట్లు పడే అవకాశం కూడా ఉందంటున్నారు. నాగపూర్ సౌత్ వెస్ట్ ఈ నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్కు గట్టి పట్టుంది. ఈసారి కూడా ఆయన వరుసలో నాలుగోసారి గెలుస్తారనే గట్టి నమ్మకంతో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ అభ్యర్థి ప్రఫుల్ల గుడధేకు స్థానికంగా అట్టడుగు స్థాయి నుంచి గట్టి పట్టు ఉంది. బీజేపీ ఆర్థిక విధానాలను ఎండగట్టి ఆ పార్టీ పైన ఉన్న అసంతృప్తిని తనకు సానుకూలంగా మార్చుకోగలిగిన సత్తా ఉందని చెబుతుంటాడు. కోప్రి పచ్పగాడి థానేలోని కోప్రి పచ్పగాడి అసెంబ్లీ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే పోటీలో ఉన్నారు. షిండేకు రాజకీయ గురువైన దివంగత శివసేన నేత ఆనంద్ డిఘే మేనల్లుడు కేదార్ డిఘే ఇక్కడ పోటీలో ఉన్నారు. షిండే తరచూ ఆనంద్ డిఘేను రాజకీయాల్లో తనకు దిక్సూచిగా చెబుతారు. జాతీయ అవార్డు గ్రహీత ప్రసాద్ ఓక్ దర్శకత్వంలో మరాఠీ చిత్రం ధర్మవీర్ 2కు షిండే ఫైనాన్స్ కూడా చేశారు. డిఘే జీవిత చరిత్ర ఆధారంగా ఈ చిత్రం రూపొందింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.